అమ్మా దేక్, లుక్ this side.
ఏంది
ఏంటి అవి?
ఏం తెచ్చినావు?
Sunday కదమ్మా, కూర తీసుకొచ్చిన.
ఏం కూర తెచ్చినావు చెప్పకుండా? ఇట్లున్నాయి చేపలు ఏంది?
చేప
కలుగుతలే ఇప్పుడే నువ్వే ఇప్పుడు తిప్ప
ఆడ మోరు కడిపో.
చేపలు తీసుకొచ్చినావా? చెప్పవా మరి?
ఏ చచ్చిపోతాయి.
ఉడికితే ఉడికేయా? అరే బాగున్నాయేమే,
ఇలా
ఫ్రెష్. ఇంత ఫ్రెష్ ఈడ కొనుక్కొచ్చినావు అబ్బా?
అక్కడ అమ్ముతుర్రు రోడ్డు మీద.
కడగాలి కదా వీటిని.
కడగాలి కదా.
అరే అరే వరగానే వెళ్ళిపోవాలి, మస్తు సంబరపడతారు. బకెట్ చేద్దాం జరిసేపు పైన డాడీ
కింద చేపలు తీసుకొచ్చిన పానం ఉన్నాయి.
పడుకో. చేపలు తెచ్చిందా? వాటి వాటి ప్రాణం పోతుంది. వాటి జరుగు లేరా, జరుగురా.
గిలా టాబ్లెట్ ఏమో.
వాటికి కొన్ని కొన్ని నీళ్ళు తగిలినాయంటే లాగా ఇక ఇవేంది కూర కాకముందు ఇద్దరు వస్తారు. ఇక చూడండి ఎట్లా ఆడుతాయి అవి. ఇక
ఇప్పుడు
అదొకటే ఉంది ఏంది?
ఏ అన్ని పానంతో ఉన్నాయమ్మా.
ఏ ఆగురా, జరుగురా అటు. ఏ ఒక్కదాని పని అరే ఉన్నాయి ఇవి మస్తు. అరే నాలుగు బాగున్నాయి భయ, వాటిని ఎట్లా చంపుదాం భయ?
పాపం తగ్గుతాయా?
కూర పాపం ఎక్కడిది మరి, కూర వండకుండా ఉన్నది.
ఏ
నాలుగు బతికే ఉన్నాయి,
కడిగత్తా నీకు?
కడగాలి. మంచిగా ఉన్నాయి, మస్తు పెద్దగా అవుతాయి కదా అవి.
ఇక అంతే కావచ్చు సైజు
గింత చిన్న ఉంటాయి బొమ్మ చేపలు, పెద్దగా అవుతాయి.
అంతే.
బూడిద ఉంటే కడగత్తే మరి ఆ బూడిద అంత వారబోతుంది. ఇక కడగ వీటిని చూసుకుంటుంటే మస్తు పని ఉంటుంది. వీటిని కడగడమే ఒక గంట అవుతుంది కావచ్చు మెల్లగా కడుగుతా మరి.
బాయ్. Sunday స్పెషల్ బొమ్మ చేపలు మా ఇంట్లోనైతే. మీ ఇంట్లో ఏమనుకుంటారో కామెంట్ చేయండి. ఇక చేపలు పట్టుకొని వచ్చిండు, డబ్బులు అయితే మంచిగా ఆడుకుంటుంది. వాటిని చంపి కొయ్యాలి ఇప్పుడు.
ఊరుకోదామని చెప్పి తయారైంది ఫ్రెండ్స్. ఒక ముక్కు పిల్ల వస్తే పెట్టుకుంది.
ఊరికి పోదామంటే క్యాన్సల్ అవుతుంది.
ఇవన్నీ
ఏం చేద్దాం, నెక్స్ట్ వీక్ నెక్స్ట్ Sunday
ఇక చూద్దాం, ఇక నెక్స్ట్ Sunday అయితే ఎట్లయితుందో. ఇక మళ్ళీ నెల ఫస్ట్ వచ్చింది, ఇక మళ్ళీ ఊరుకో ఊరుకో అన్నట్టే ఉంటుంది పరిస్థితి. ఇక ఊరుకోదామని చెప్పి మొత్తం బ్యాగ్ అయితే రెడీ చేసారు ఫ్రెండ్స్. పొద్దుగాలనే ఐదు ఐదున్నర వరకు పూజ వస్తే కంప్లీట్ అయింది.
దొరకలే.
దొరికింది, తీసుకున్నాం.
తర్వాత చదువుతా, చిన్న చిన్న అన్ని చదివే వరకు ఈ టైం అయింది. నా బ్యాగ్ తర్వాత చదువుదాం, లగేజ్ మొత్తం రెడీ చేసినాక క్యాన్సల్ అయిపోయాయి.
సరే,
ఇవి ఎట్లా చావాలి మరి?
ఏ చేతులకి వెళ్ళి జారిపోతుంది, మనకేం తెలియని పనే. చాలా అంటే చాలా ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. వాస్తవానికి నేను ఫస్ట్ టైం కడుగుడు అయితే ఆమె కడిగిస్తా అని చెప్పి అన్నది. నేనే ఇంటికాడ కడుక్కుంటాంలే, నాకు జర కొంచెం వేరే బయటకు పోయింది అర్జెంటుగా అని చెప్పి ఈ కడుగుతామమ్మా అని చెప్పంటే నేను సార్ కడుగుతారా అని చెప్పాను. పట్టుకొని వచ్చినా చాలా ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్.
ఆ నైటీ ఒకటి వచ్చిందండి ఈ మధ్య, అన్నం వండేటప్పుడు అదే, ఆఫీస్ నుంచి వచ్చాక అదే.
వాస్తవానికి ఏమనుకున్నాం కానీ చేపలు కడగడం కొంచెం కష్టమే. వాళ్ళు అసలు ఇట్లా ఐదు ఐదు కిలోలు పది పది కిలోలు అమ్ముకునేటోళ్ళు ఇట్లా మన లెక్క కట్ చేసుకుంటుంటే వాళ్ళ పొద్దుంతా దంద ఎట్లా అవుతుంది? ఏదైనా రిస్క్ లేని దందా ఏది ఉండదు ఫ్రెండ్స్. ఇది ఎట్లా అంటే ఆడ కట్ చేస్తా అంటే నేనే వద్దని చెప్పి తీసుకు ఆమెనే వద్దన్నది, ఇంటికాడ కడుక్కున్నారా అని చెప్పి. ఇక వీడియోస్ అవుతుంది అని చెప్పి నేను సైలెంట్గా వచ్చినా కానీ ఈ కడగడానికి అయితే దగ్గర దగ్గర గంటన్నర పైన అయింది ఫ్రెండ్స్. ఏది ఆ జలుగు జలుగురు ఉంటాయి కదా, ఈడంతా ఏం లేదు. ఇక స్లాబ్ పైన కొంచెం బరుకులు బరుకులు ఉంటే ఆడ కొంచెం కొంచెం ఫ్రెష్ అయ్యి ఇక కటింగ్ చేయడానికి వస్తుంది. కానీ ఇక ఇంకా మా అమ్మగారు కడుగుతా కడుగుతా అని చెప్పాను. ఇక ఆమెతో కాక ఆయనతో కెమెరా పట్టుకుంది. ఇక నేనే కడుక్కుంటున్నా. అంటే కడిగిన ఆమె ఇప్పటిదాకా కడిగినా కానీ నేనే దీమమ్మ అని చెప్పి అంటే తెస్తుంది. అట్లా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. మనం అనుకున్నంత ఈజీ కాదు ఏ పని అయినా కానీ.
ఇంతసేపు అయింది.
కడుగు కూడా అయిపోయింది.
రుచి మంటలేదు. రెండే గంటలు మళ్ళా ఇట్లా గిన్నె అయితే ఎంత కష్టమైంది తెలుసా, రెండు గంటలు అయింది. కడగరాదు అని కాదు కానీ మా ఇంట్లో అవన్నీ కరెక్ట్గా లేవన్నమాట. ఊళ్ళోనేమో బూడిద ఉంటుంది కదా, బూడిదతో రాక్తావు జారిపోయి, ఈడ బూడిద ఎడ దొరుకుతుంది? మళ్ళీ నాకు అసలు ఇలపటితో అలవాటే లేదు. ఇక అటు ఇటు ఇద్దరం కష్టపడి కింద మీద పడైతే ఇక కట్ చేసుకున్నాం.
ఆ ఈల పిల్ల మొండిపోయింది ఫ్రెండ్స్.
మొండిగా ఉంది అది తెగుతలేదు, చాకుతో కోసే అలవాటు కదా.
కోసి కోసి అయితే యాష్టకు వచ్చింది. ఈ చేపల కూర టేస్ట్ కోసం ఎప్పుడైనా కొత్త కొత్త అన్నీ అప్పుడప్పుడు తయారు చేసుకోవాలి కదా. జర రోట్లే ఇది చేస్తే బాగుంటుందని చెప్పి అన్నీ అప్పుడప్పుడు ఫ్రెష్గా ఇక అంటే అట్నే ఉంటుంది కావచ్చు, నాకు తెలియదు నేను చెప్తున్నా కానీ.
అప్పుడప్పుడు దంచేసుకుంటేనే బాగుంటుంది కదా. ధనియాలు, ఇవి గరం మసాలా, మెంతులు, జీలకర్ర అవి దంచాలి. ఉల్లిగడ్డ కాల్చి అది దంచాలి. అన్ని మిక్సీలేసి రుబ్బితే అయిపోతుంది కానీ ఇక దంచుకుంటే బాగుంటుందని.
ఉల్లిగడ్డ సార్ ఒకసారి.
ఉల్లిగడ్డ ముక్కలు కోసి కాలవాలి. ఊళ్ళో ఏం చేస్తారంటే నిప్పుల మీద వేస్తారు, పొయ్యిలా పొయ్యిలు వేసి దంచుతారు. ఇక ఈడ మనం వక్కలు కోసి కడాయిలు వేచాలి, కాలవాలి జర. మస్తు పని చేపల కూర అంటాం కానీ
ఈ చేపల కూర మేము వండుకోం ఫ్రెండ్స్ ఇక్కడ ఎక్కువ. ఆ ఊరికి పోయినప్పుడు మా అత్త వండుతుంది, జబర్దస్త్ వండుతుంది. ఇక గాడికి పోయినప్పుడు తినడు అయితే అమ్మ, మా అమ్మ చేపల స్పెషలిస్టు. ఇక తర్వాత మేము ఇక్కడ చక్కగా వండుకోం చికెన్ మటనే.
ఈడ ఫ్రెష్గా దొరకవు.
అవి పానం ఉన్న చేపలు అని చెప్పి తీసుకొచ్చినా అని చేపలు తీసుకురాను ఫ్రెండ్స్. ఇక్కడ ఎట్లా అంటే ఇక అనద్దు ఎవరి దంద వాళ్ళది, కానీ ఇవాళ తెచ్చి రేపటిదాకా, రేపు తెచ్చి ఎల్లుండి దాకా నీళ్ళు తల్లుకుంటూ పెడతారు. ఇక జర కొంచెం మనకు నీట్నెస్ ఎక్కువ, జర కొంచెం శుభ్రత లేకపోతే నచ్చదు అనమాట. అందు గురించి అని చెప్పి
నీట్నెస్ ఎక్కువగా చేపలు బతుకునే చంపడానికే మస్తు ఇబ్బంది పడతాడు మా వారు.
నిజమా నాకు మస్తు బాగా అనిపించింది తెలుసా.
కొయ్యడానికే సప్పుడేక డల్గా ఫేసేసుకొని చూస్తాడు అవి చంపే చంపేయడానికి. గట్లాంటి మనస్తత్వం.
ఊరుకోవడానికి వస్తాయి ఇగో గరం మసాలా అవి ఇవి అక్కడ వండుకొని తింటాం అని చెప్పి గరం మసాలాలు ఇవన్నీ తీసుకుంది, మొత్తం రెడీ చేసుకుంది. బ్యాగు బీగు అన్ని బట్టలన్నీ సరిపెట్టుకున్న తర్వాత ఇక ఇది అయిపోయింది.
అవన్నీ చదరాలి మళ్ళా.
ఇప్పుడు మళ్ళీ బట్టలన్నీ సదరాలి వచ్చి ఇవన్నీ తీసాను.
ఇంకా ఉల్లిగడ్డ కట్ చేసి
వరుణ్ తేజ్ Sunday కదా, వరుణ్ తేజ్ పైన ఆడుతుండు, కైట్లు ఆడుతుండు. ఇక వాడు చెప్తే తిన్నాడు, ఇక ఏది ఆడుకుంటాడు. Sunday ఒకటే రోజు కదా, ఎండలు అద్రా అని చెప్పి అంటే వాడింటలేడు.
తీసుకురావాలి.
ఇక శ్రీరామ పాపం తయారైంది, ఇక స్కూల్కి వెళ్ళిపోయింది ఆల్రెడీ.
అన్ని చూపెడితే మన చేపల కూర దిష్టి తలగదా పోయి?
ఏ ఏం కాదు, వాళ్ళు వాళ్ళు చూడడమే ముఖ్యం.
ఏ దిష్టి తలగదా అంటే మళ్ళీ వాళ్ళు చూసే వరకు మనం తింటాం అయిపోతుంది.
ఏంటి
మమ్మీ అడుగుతుంది అంటే సూపర్ అడుగుతుంది చేపల కూర.
అవు మంచిగా వండుతుంది మనకు. మీ మమ్మీ వండిన చేపల కూరతోటే ఇక ఇష్టం కావాలేదు అనమాట.
కడుపు నిండా తింటాం పోతే అంత బాగుంటుంది. మరి ఆ చేతి మహిమనా ఇలా ఏమి ఏమి వేయకుండా మంచిగా ఉంటుంది వాళ్ళు అంటే. ఇప్పుడు ఇన్ని ఐటమ్స్ ఏది లేదనుకుంటే ఎత్తాం కదా, అది ఏదో ఒకటి తక్కువనే ఉంటుంది చూడు.
మీ అమ్మ వండితే తిన్నా కాబట్టి మాకు అని చెప్పిన, అందుకే నిన్నే అమ్మ వండినప్పుడే తింటానా.
ఇక పోయినప్పుడు ఇప్పుడు పోతే అనుకుందామని అనిపించింది.
ఏ నాకు కదా అనిపించింది, పొంగ పొంగ పట్టుకపోదామని చెప్పి అనిపించింది. మళ్ళీ పోతాను దర్శనాలకు అటు ఇటు ఎట్లా అని చెప్పి అనిపించింది.
ఏ ఎంతైనా ఆగమే అవ్వోయి. ఇప్పుడు చాలా టైం చాలా తక్కువ ఉంది మనకు. రేపు ఒక వన్ డేలా ఇవన్నీ చూసుకొని మళ్ళీ హైదరాబాద్ రావాలి మనం. ఎంత కష్టమవు దేవుడు అందుకే ఎల్లనిత్తలేడు. వాడు ఎండలనే ఉంటాడు, వాళ్ళు జర రమ్మంటే
అవి ఊరికే కలపద్దామా ముక్కలు ఇచ్చుకోకపోతే
అస్సలే కలపొద్దు. చేపల కూరేసి గంట పెట్టనే పెట్టద్దు.
మళ్ళీ పెడతాను.
ఏ చిన్నది జర ఒక్క మాట్లాడు.
జబర్దస్త్ అయినామా? తిన్నాను తిన్నాను.
కొంచెం తిన్నా, చిన్నగా తిన్నా అని మనకి తినబెట్టంగా కొద్దిగా తిని పండుకుంటే అటే నిద్ర పట్టింది.
బాగున్నాయి.